Yes leaders, good morning. Myself Eswararao, double universal crown director. ఇప్పుడు వెస్టేజ్ కంపెనీలో నేను సెకండ్ వాటర్ ప్యూరిఫైయర్ అనేది పర్చేజ్ చేయడం జరిగిందండి. మరి first water purifier, second water purifier కి తేడా ఏంటంటే, ఫస్ట్ పాత వాటర్ ప్యూరిఫైయర్ దాని ప్యూరిఫికేషన్ కెపాసిటీ అనేది తక్కువ, దాంతో పాటుగా దీని లుకింగ్ స్టైల్ వేరు, దాని లుకింగ్ స్టైల్ వేరు. ఇదేంటంటే కంప్లీట్ గా టేబుల్ టాప్ మోడల్ పెట్టుకోవచ్చు, వాల్ మౌంట్ పెట్టుకోవచ్చు. దీంట్లో ఉండేటువంటి స్పెషాలిటీ ఏంటంటే ఇంక్లూడింగ్ ట్యాంక్ అనేది ఉంటుంది. దానివల్ల ఈ వాటర్ ప్యూరిఫైయర్ లుకింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను కొత్త వాటర్ ప్యూరిఫైయర్ కూడా తీసుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు చాలా మంది ఇక్కడ రేజ్ చేసేటువంటి క్వశ్చన్ ఏంటి అంటే కనుక, వెస్టేజ్ లో వాటర్ ప్యూరిఫైయర్ చాలా బాగుంది, చాలా అందంగా ఉంది, బట్ బయట కన్నా కొంచెం ఎక్స్పాన్సివ్ గా ఉందని చెప్పేసి అనే వాళ్ళ కోసం నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కంపెనీ ఎవరైతే తయారు చేస్తున్నారో చాలా పాత బ్యాక్గ్రౌండ్ కలిగినటువంటి కంపెనీ అని చెప్పొచ్చు. అలాగే ఆ కంపెనీ ఏదైతే Japanese technology, Sharp company, Japanese company అని చెప్పొచ్చు అండి. ఆ కంపెనీతో మనం కొలాబరేట్ అయ్యి మనం కొన్ని సంవత్సరాలు అనేది వాళ్ళతో మనం అగ్రిమెంట్ చేసుకొని వాటర్ ప్యూరిఫైయర్ అనేది కేవలం వెస్టేజ్ డిస్ట్రిబ్యూటర్లకు మాత్రమే దొరుకుతుంది తప్ప బయట అనేది ఈ బ్రాండ్ మీకు ఎక్కడ కూడా అవైలబిలిటీ అనేది ఉండదు. అది మన దీని తాలూకు అష్యూరెన్స్. రెండోది ఏంటి అంటే మీరు ఎల్ఈడి టీవీలు కానివ్వండి, స్టార్టింగ్ నుంచి కూడా కాల్కులేటర్లు కానివ్వండి, చాలా పాతకాలం నుంచి కూడా కొత్త కొత్త వస్తువుల్ని అడ్వాన్స్డ్గా లాంచ్ చేసినటువంటి కంపెనీ అని చెప్పొచ్చు. దానివల్ల దీన్ని బిలీవ్ చేయడానికి ఇంకొక రీజన్ అని చెప్పొచ్చు. అండ్ జపనీస్ టెక్నాలజీ అంటే మనం ఎప్పుడు కూడా ఎంచాల్సిన అవసరం ఉండదండి, అంత క్వాలిటీగా ఉంటుంది. మరి వెస్టేజ్ కంపెనీ ఎవరైనా సెలెక్ట్ చేసుకుంది అంటే బెస్ట్ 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 అయితేనే సెలెక్ట్ చేసుకుంటుందని చెప్పొచ్చు. దాంతో పాటుగా ఈ స్పెషాలిటీ బయట వాటర్ ప్యూరిఫైయర్ కి దీనికి ఉండేటువంటి స్పెషాలిటీ ఏంటంటే, ఫస్ట్ ఈ ప్లాస్టిక్ అంతా కూడా యాంటీ బొటానికల్ ఏపీఎస్ ప్లాస్టిక్ అంటారు, యాంటీ బొటానికల్ స్టెరిలైజర్. అంటే అర్థం ఏంటి అంటే ఈ ప్లాస్టిక్ తాలూకా విశేషత ఏంటి అంటే కనుక లైక్ ఆపరేషన్ థియేటర్ లో యూజ్ చేసేటువంటి ప్లాస్టిక్. అంటే మీరు నార్మల్ గా బకెట్ లో వాటర్ ఉంచితే కనుక ఒక 2-3 డేస్ ఉంచితేనే అది ఫంగస్ పట్టేస్తుంది, జిడ్డు పట్టేస్తుంది. అదే కనుక ఈ ప్లాస్టిక్ లో మీరు వాటర్ 1 ఇయర్ ఉంచినా కూడా ఫంగస్ అనేది ఏర్పడదండి. ఎందుకు అంటే ఈ ప్లాస్టిక్ తాలూకా స్పెషాలిటీ అదే. అందుకే దీన్ని లైక్ ఆపరేషన్ థియేటర్ లో యూజ్ చేస్తారనమాట. అలాంటి మంచి ప్లాస్టిక్. రెండోది ఇందులో వాడేటువంటి ఫిల్టర్స్ ఏవైతే ఉన్నాయో చాలా వాల్యుబుల్, చాలా క్వాలిటీ ఫిల్టర్స్ అని చెప్పొచ్చు. ఎందుకు అంటే బయట మార్కెట్లో దొరికే ఫిల్టర్స్ అన్ని కూడా లో గ్రేడ్ మెటీరియల్ వాడతారు, ఎక్కడ కూడా ఫుడ్ గ్రేడ్ మెటీరియల్ వాడరు. లో కాస్ట్ తీసుకొచ్చి మనకి అవి అమ్ముతారు. దానివల్ల ఏంటంటే మనకి క్యాన్సర్ కానీ రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి మనకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇందులో వాడే ఫిల్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటి స్టేజ్లు కానివ్వండి, వాటి ఫిల్టర్లు కానివ్వండి చాలా క్వాలిటీగా ఉంటాయి. ఎందుకంటే మనం వాడే మెంబరిన్, ఇందులో మెయిన్ కెపాసిటీ ఏంటంటే మెంబరిన్ అనమాట. వాటర్ ప్యూరిఫై చేసేదంతా కూడా వాటర్ ప్యూరిఫైయర్లో మెంబరిన్ చాలా ప్రాముఖ్యమైనది. మనం అమెరికన్ బేస్ మెంబరిన్ యూస్ చేస్తున్నాం. ఇది మ్యానుఫ్యాక్చర్ అంతా కూడా ఇండియాలోనే తయారవుతుందండి. అదృష్టం ఏంటంటే ఇండియాలో తయారవుతున్నప్పటికీ కూడా ఇంటర్నేషనల్ క్వాలిటీ బ్రాండ్ మనం ఇండియన్ ప్రజలందరికీ కూడా ఈ ప్రొడక్ట్ అనేది పరిచయం చేయగలుగుతున్నాము. దాంతో పాటుగా ఇందులో అసలు వెస్టేజ్ వాటర్ ప్యూరిఫైయరే ఎందుకు యూజ్ చేయాలి అనడానికి చాలా కీలకమైనటువంటి పాత్ర ఉందండి దీంట్లోని. బయట వాటర్ ప్యూరిఫైయర్కి దీనికి తేడా ఏంటంటే బయట వాటర్ ప్యూరిఫైయర్స్ ఏవైతే ఉన్నాయో అవి వాటర్ను శుద్ధి చేసే క్రమంలో మినరల్స్ కూడా బయటకు పంపేస్తాయండి. సహజంగా మనకి ఈ రోజు భూమిలో హార్డ్నెస్ ఎక్కువైపోయింది. హార్డ్నెస్ ఎక్కువైపోవడం వల్ల మనం వాటర్ ప్యూరిఫైయర్స్ వాడుతున్నాము. హార్డ్నెస్ ని రిమూవ్ చేయడానికి బయట వాటర్ ప్యూరిఫైయర్స్ వాడినప్పుడు ఏమవుతుందంటే 0.0001 అయాన్ అని ఒక అయాన్ యూజ్ చేస్తారు. ఒరిజినల్ గా అది క్వాలిటీ అయాన్ వాడాలి, కానీ బయట వాడేటువంటి ఏదైతే ఆర్ఓ మెంబరిన్ ఉందో ఆ మెంబరిన్ వల్ల వాటర్ శుద్ధి చేసే క్రమంలో వేస్ట్ వాటర్ బయటకు పంపించినప్పుడు మినరల్స్ కూడా బయటకు వెళ్ళిపోతాయి. అది ఆ అయాన్ మంచిది కాకపోతే ఏమవుతుందంటే వాటర్లో 0.0001 అంటే మీరు ఓవర్ ట్యాంక్ లో పెప్సీ కోకాకోలా డ్రింక్ వేసినా కూడా మొత్తం ప్యూరిఫై చేసేసి బయటకు పంపించేస్తుంది కలర్ అంతా కూడా. దాంతో పాటుగా వాటర్లో 0.0001 అంటే ఇంక్లూడింగ్ మీరు ఒక వైరస్ ని తీసుకెళ్లి ట్యాంకులు వేసినా కూడా బయట రిమూవ్ చేస్తుంది. మరి ఆ క్రమంలో వాటర్లో ఉండవలసినటువంటి మినరల్స్ ఈరోజు సహజంగా భూమిలోనే మినరల్స్ లేవు. ఈరోజు ఈ వాటర్ ప్యూరిఫైయర్ వాడినంత మాత్రాన మీకు పుష్కలంగా మినరల్స్ దొరుకుతాయని చెప్పనండి. సహజంగా వాటర్లో కొద్దిపాటి మినరల్ ఉండే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఒకప్పుడు భూమిలోని వాటర్లోని మినరల్స్ పుష్కలంగా ఉండేవి, ఈరోజు అవకాశం లేదు. ఆ ఉన్న కొన్ని మినరల్స్ ని బయట మనకి వాటర్ ప్యూరిఫైయర్స్ ఏవైతే పర్చేస్ చేస్తున్నామో అవి బయటకు పంపించేసి ఉట్టి కంప్లీట్ గా ఒక డిస్టిల్ వాటర్ ని బయటికి అవి ఇవ్వడం జరుగుతుంది. మరి డిస్టిల్ వాటర్ అంటే లైక్ వర్షం నీరుతో సమానం. వర్షం నీరు డైరెక్ట్ గా మనం తాగడానికి పనిచేయదండి. ఎప్పుడైతే అందులో మినరల్స్ జోడించబడతాయో భూమిలోకి చేరిన తర్వాత అప్పుడైతే తాగడానికి పనిచేస్తుంది తప్ప డైరెక్ట్ గా అది డ్రింక్ చేయడానికి ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎందుకంటే అందులో ఎటువంటి అవశేషాలు ఉండవు. మరి ఈ వాటర్ ప్యూరిఫైయర్ కి బయట వాటర్ ప్యూరిఫైయర్ కి తేడా ఏంటంటే బయట వాటర్ ప్యూరిఫైయర్ ప్యూరిఫై చేసిన తర్వాత ఒక డిస్టిల్ వాటర్ లాంటిది బయటకు వస్తుంది. మరి అలాంటి వాటర్ మనం టీడీఎస్ మీటర్ పెట్టినప్పుడు దొరికిపోతే మళ్ళీ ఎవరు కొనరు. కాబట్టి మ్యాగ్నీషియం గ్రాన్యువల్స్ యాడ్ అవ్వడం కోసం పోస్ట్ ఆర్ఓ కార్బన్ చాంబర్ అని చెప్పేసి ఒక ఫిల్టర్ యూజ్ చేస్తారు. దానివల్ల మ్యాజిక్ చేసి మరలా టీడీఎస్ నార్మల్ తీసుకొస్తారు. అవి మనం మినరల్స్ అనుకుని చెప్పేసి భ్రమపడుతూ ఆ వాటర్ తీసుకోవడం వల్ల మనకి ఉన్న మినరల్స్ పోవడం వల్ల మనకి ఏంటంటే శరీరానికి అందవలసిన మినరల్స్ అందకపోవడం వల్ల ఎముకలు పెరిసిపారిపోవడం కానివ్వండి, ఫ్లోరోసిస్ లాంటి ప్రాబ్లమ్స్ రావడం కానివ్వండి, 100కి 90% జబ్బులు రావడానికి మనకి తెలుసు బాడీలో మేజర్ పాత్ర 70% వాటర్తో ఉంటుంది. అందుకనే తీసుకునే వాటర్ మంచిదే ఉండాలి, మనం తీసుకునే వాటర్ మినరల్స్తో కూడిన వాటర్ అయి ఉండాలి. ఇది ఫస్ట్ టైం ప్రపంచంలో వాటర్లో మినరల్స్ రిమూవ్ చేయకుండా వాటర్ని ప్యూరిఫై చేసేటువంటి ఫస్ట్ టైం తీసుకొచ్చినటువంటి టెక్నాలజీ అని చెప్పొచ్చు. ఈ షార్ప్ కంపెనీతో మన కంపెనీ అనేది టైఅప్ చేసుకుని ఏఎఫ్ డిస్ట్రిబ్యూటర్ అనే ఒక కొత్త టెక్నాలజీని రూపొందించారు. ఈ టెక్నాలజీ తాలూకా విశేషత ఏంటి అంటే కనుక వాటర్ ప్యూరిఫై చేస్తుంది, కానీ మినరల్స్ అనేవి రిమూవ్ చేయబడకుండా ప్యూరిఫై చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకి ఇందులో స్టేజెస్ డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ స్టేజ్ ఏంటంటే bad colour, bad taste, bad smell remove చేయబడుతుంది. ఆ తర్వాత మనకి సపోర్టెడ్ గా ఇంకో ఫిల్టర్ కూడా మనకు వాడతారు. ఏదైతే వాటర్లో ఉండేటువంటి కొన్ని రకాలైనటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ రిమూవ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మెంబరీన్ యూస్ చేస్తారు. మెంబరీన్ ఏం చేస్తుందంటే వాటర్లో ఉండేటువంటి హార్మ్ఫుల్ హార్డ్నెస్ ఏదైతే ఉందో హార్డ్నెస్ రిమూవ్ చేసి శరీరానికి అవసరమైనటువంటి మినరల్స్ రిమూవ్ కాకుండా ప్యూరిఫై చేసి ఏఎఫ్ డిస్ట్రిబ్యూటర్ లోంచి మనకి నెక్స్ట్ ఇందులో మనకి యూవీ కూడా యాడ్ అయ్యి ఉంది. నార్మల్ గా యూవీ ఇందులో మనకి అవసరం లేదు, బట్ ఏంటంటే సేఫ్టీ వెర్షన్ లో మనకి ఇక్కడ దాన్ని కూడా యూజ్ చేయడం జరిగింది. అంటే మీకు ఇందులో ఉండేటటువంటి వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ ఆటోమేటిక్ గా ఎవ్రీ 2 అవర్స్ ఒకసారి మనకి యూవీ రేస్ తో అది లోపల కంప్లీట్ గా వైరస్ బ్యాక్టీరియా ఉన్నా కూడా చంపే అవకాశం దీంట్లో ఉంది. కాబట్టి అన్ని విధాలుగా సేఫ్టీ ప్రికాషన్స్ దీంట్లో తీసుకొని దీన్ని తయారు చేయడం జరిగింది. దాని తర్వాత దీంట్లో మళ్ళీ మరలా మనకి ఎల్ఎంఎస్ సిస్టమ్ యూజ్ చేశారు. ఎల్ఎంఎస్ అంటే లెవెల్ మానిటర్ సిస్టమ్ అనమాట. ఇది వాటర్ ఎప్పుడైతే ఆటోమేటిక్ గా ఫుల్ అవుతుందో ఆటోమేటిక్ గా దాని అంతా అదే స్టాప్ అయిపోతుంది థర్మోస్టాట్ లాగా. నెక్స్ట్ మనకి ఇక్కడ ట్యాప్ ఇవ్వడం జరిగిందండి. ట్యాప్ లోంచి మీరు యూజ్ చేసుకోగానే ఇక్కడ మీరు యూజ్ చేస్తున్నప్పుడు లైట్ వెలుగుతుంది. అలాగే మీరు వాటర్ ఫుల్ అయిన తర్వాత లైట్ వెలుగుతుంది. వాటర్ తీసుకుంటే ఆటోమేటిక్గా రీస్టార్ట్ అయ్యే వాటర్ అనేది మళ్ళీ ట్యాంక్ అనేది ఫుల్ చేసుకోవడం జరుగుతుంది. ఇందులో మనకి చాలా ఈజీగా దీన్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఈ ట్యాప్ మీరు ఆటోమేటిక్గా ఇన్స్టాల్ బిగించి ఉంటుంది. దీని వెనకాల 2 హోల్స్ ఉంటాయండి. ఆ 2 హోల్స్ లోనే ఒకటి ఇన్నో ఒకటి అవుట్ ఉంటుంది. దీనికి ఎక్స్టర్నల్ ఫిల్టర్ ఒకటి సెడిమెంట్ ఫిల్టర్ అని ఇస్తారు. దాన్ని బయట ఎక్స్టర్నల్ గా బిగించడం వల్ల దీని లైఫ్ అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. దాన్ని ఎవ్రీ 2-3 మంత్స్ ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. దాని నుంచి వచ్చేటువంటి అవుట్పుట్ దీని ఇన్పుట్ లో ఇస్తారు. అలాగే ఇది ప్యూరిఫై చేసిన తర్వాత ఏదైతే వేస్ట్ వాటర్ ఉందో దీనికి ఒక అవుట్పుట్ ఉంటుంది, దాని నుంచి బయటకు పంపించేస్తుంది ఆటోమేటిక్గా. దాన్ని అవుట్ డ్రైన్ లో వదిలేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం యూజ్ చేసుకుంటూ ఉంటే కనుక నిజంగా వండర్ కొబ్బరి నీళ్ళు తాగితే ఎంత అద్భుతంగా ఉంటాయో అంత మంచి టేస్ట్ కలిగి ఉంటుంది వాటరు. అంటే పదే పదే మనకు తాగాలనిపిస్తుంది. దాంతో పాటుగా కొద్దిపాటి మినరల్స్ ఎక్కడో భూమిలో ఉంటే కనుక అవి కోల్పోకుండా మన శరీరానికి అందిస్తుంది. అయినప్పటికీ కూడా మీకు మినరల్స్ దీని ద్వారా పూర్తిగా దొరుకుతాయని నేను చెప్పను, కానీ అందుకే వెస్టేజ్ కంపెనీ ఏం చేసిందంటే ఈరోజు మినరల్స్ అనేవి ఒకప్పుడు భూమిలో ఉండేవి, భూమి పైన ఉండేవి, ఇప్పుడు అవి కొట్టుకొని సముద్రంలోకి వెళ్ళిపోయాయి. కాబట్టి అందుకే సముద్రం లేక్స్ నుంచి మినరల్స్ మన కంపెనీ అందిస్తుంది. అంటే వండర్ఫుల్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. మరి ఈ వాటర్తో పాటు ఆ మినరల్స్ మీరు జోడించుకొని తాగగలిగితే కనుక మీకు వాటర్ రిలేటెడ్ సమస్యలు ఎలా ఉంటాయో తెలీదు. కాబట్టి మీరు ఇది ఎక్స్పాన్సివ్ అని అనుకుంటే కనుక జబ్బులు బారిన పడతారు. లేదు ఇది ఎక్స్పాన్సివ్ కాదు అని ఎప్పుడు తెలుస్తుందంటే ఈ టెక్నాలజీ అంటే ఏంటి, ఈ ప్లాస్టిక్ అంటే ఏంటి, ఇవి ఎన్ని స్టేజ్ల్లో రిపేర్ చేయబడుతుంది, ఇందులో మలిన పదార్థాలు ఎంతవరకు క్లీన్ చేయబడతాయి, హార్డ్నెస్ అనేది ఎంతవరకు రిమూవ్ చేసి మినరల్స్ అనేవి పోకుండా ఇందులో వాడినటువంటి టెక్నాలజీ ఏంటి అనేది డీటెయిల్డ్ వీడియో గురించి మీరు తెలుసుకోగలిగితే మన ఛానల్లో డీటెయిల్డ్ వీడియో కూడా ఉంటుంది. తెలుసుకుంటే కంపల్సరీ మీరు కొంటారండి. ఎందుకంటే జబ్బులు వచ్చిన తర్వాత ఇబ్బందులు పడే కన్నా ప్రివెన్షన్గా మనం ముందుగానే మంచి వాటర్ తీసుకోగలిగితే మన ఇంటి పాద ఆరోగ్యంగా ఉంటాం. ఎందుకంటే వాటర్ అనేది చాలా ప్రాముఖ్యం శరీరానికి. ఎందుకంటే మోర్ దెన్ లేడీస్ అయితే 60% అబోవ్, జెంట్స్ అయితే 70% అబోవ్ అనేది వాటర్ అనేది శరీరం మీద ఆధారపడి ఉంటుంది. ఎవ్రీడే 3 to 5 litres ఎవరైతే వాటర్ కరెక్ట్గా కన్జ్యూమ్ చేయగలుగుతారో, డ్రింక్ చేయగలుగుతారో వాళ్ళందరూ కూడా హెల్దీ లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా మన దాంట్లో కంప్లీట్ మినరల్స్ అనేవి మన వాటర్ ప్యూరిఫైర్ ద్వారా కానివ్వండి, మన మినరల్ వాటర్ ద్వారా కానివ్వండి, శరీరానికి అందివ్వగలుగుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి మంచి అద్భుతమైనటువంటి వాటర్ ప్యూరిఫైర్ తీసుకొని హెల్తీ లైఫ్ లీడ్ చేయాలని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశాన్ని నాతో షేర్ చేసుకున్నందుకు thank you, thank you very much. Wish you wealth. Me Eshwar, double universal crown director. Thank you friends, thank you very much అండి.